అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏపీలో ఘన విజయం సాధించింది భారతీయ జనతా పార్టీ. టీడీపీ ఆవిర్భవిస్తున్న సమయంలో విశాఖ మహానగరంలో మేయర్ పదవిని ఆ పార్టీ కైవసం చేసుకుంది. ప్రత్యక్ష ఎన్నికల్లో నాడు డివి సుబ్బారావు మేయర్గా ఎన్నికయ్యారు. భారతీయ జనతా పార్టీ నుండి అటల్ బిహారీ వాజ్పేయి విశాఖ వచ్చి మరీ డివి సుబ్బారావు తరపున ప్రచారం చేశారు. ఆయన విజయానికి కారణమయ్యారు. అక్కడకు కొద్ది రోజులకే నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేశారు. అదే బీజేపీతో పాటు చిన్నా చితకా పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు. పార్టీ ఏర్పాటు చేసిన తొమ్మిది నెలల కాలంలోనే ఉమ్మడి ఏపీలో అధికారంలోకి వచ్చి సత్తా చాటారు. ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో కాంగ్రెస్ పార్టీని ఏపీలో మట్టి కరిపించారు. ఎన్టీఆర్ తదనంతరం చంద్రబాబు తెలుగుదేశం పార్టీని సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్నారు. సీన్ కట్ చేస్తే టీడీపీ ఆవిర్భావం ముందే విశాఖలో విజయం సాధించిన bjp ఏపీలో మాత్రం ఉనికి చాటుకోవడానికి కూడా ఇబ్బంది పడుతోంది. పొత్తు లేకుంటే ఒక్క సీటు కూడా సాధించలేని స్థితిలో ఉంది. దానికి కారణం తెలుగుదేశం పార్టీతో పొత్తు. ఆ పార్టీతో పొత్తుతో ఒకటి రెండు సీట్లు తెచ్చుకోవడమే గాని ఓట్లు పెంచుకోలేకపోయింది. ఏపీ ప్రజల మనసును దోచుకోలేకపోయింది. దేశం మొత్తం bjp శాసిస్తోంది. కానీ అదే ఏపీలో బీజేపీని టీడీపీ శాసిస్తోంది. ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటూనే సీట్లు ఓట్లు పెంచుకోవడం సాధ్యమవుతోంది. స్వతంత్రంగా ఎదిగేందుకు ఎన్నడూ ప్రయత్నం చేయలేదు. క్రమశిక్షణ కలిగిన పార్టీగా బీజేపీకి గుర్తింపు ఉంది. కానీ అదే బీజేపీలోకి అవసరం మేరకు వస్తున్న నాయకులే అధికం. పార్టీ సిద్ధాంతం పట్ల వారికి ఆసక్తి ఉండదు. పార్టీని అభివృద్ధి చేయాలన్న సంకల్పము ఉండదు. కేవలం ఏపీ రాజకీయాల్లో సర్దుబాటు కోసమే ఇతర పార్టీల నుంచి బీజేపీలో చేరుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏపీలో అధికార పార్టీ ఇబ్బందుల నుంచి తప్పించే పార్టీ bjp. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోతే ఆ పార్టీ నేతలకు షెల్టర్ గా మారింది. ఇప్పుడు ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే ఆ పార్టీ నేతలకు ఆశ్రమిస్తోంది. పోనీ టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఏమైనా ప్రాధాన్యత దక్కుతుందా అంటే అదీ లేదు. ఏపీ నుంచి ముగ్గురు కేంద్ర మంత్రులుంటే టీడీపీకి చెందిన రామ్మోహన్ నాయుడుకు కేబినెట్ హోదా ఇచ్చారు. అదే బీజేపీకి చెందిన భూపతి రాజు శ్రీనివాస్ వర్మకు సహాయ మంత్రి పదవిచ్చారు. ఏపీ కేబినెట్ లో ఇరవై నాలుగు మంది మంత్రులకు గాను ఇరవై మంది టీడీపీ నేతలు, ముగ్గురు జనసేన నేతలు ఉంటే బీజేపీకి దక్కింది ఒకే ఒక మంత్రి పదవి. నాలుగు దశాబ్దాలలో ఏపీని పాలించిన ఘనత దక్కించుకుంది టీడీపీ. కానీ అంతకు ముందు నుంచే ఉనికి చాటుకున్న bjp దాన్ని కొనసాగించడంలో మాత్రం ఫెయిల్ అయింది. దానికి ముమ్మాటికి కారణం తెలుగుదేశం పార్టీ. bjp స్వతంత్రంగా ఎదగడానికి ప్రయత్నిస్తున్న ప్రతిసారి కిందకు లాగిపడేసింది టీడీపీ. రెండు వేల సంవత్సరంలో పొరుగున ఉన్న ఒడిస్సాలో ఎంట్రీ ఇచ్చింది bjp. బీజేడీతో కలిసి అధికారాన్ని కొనసాగించింది. అంచెలంచెలుగా ఎదుగుతూ అనతి కాలంలోనే అధికారంలోకి రాగలిగింది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసింది. కానీ అంతకంటే ముందే ఏపీలో ఎంట్రీ ఇచ్చిన bjp ఒంటరి పోరు చేస్తే దక్కేది ఒకటి రెండు శాతం ఓట్లే. అయితే అశేష భారతావనిని శాసిస్తున్న బీజేపీకి ఏపీ ఎప్పటికీ లోటే. ఇకనైనా గుణపాఠాలు నేర్చుకుని ముందుకు సాగుతుందా, అదే తప్పిదాలను కొనసాగిస్తుందా అన్నది చూడాలి.